ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన ఏ సమస్యలు వచ్చినా మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా చేసుకుంటే మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ మధ్య కాలంలో మారిన వాతావరణ పరిస్థితులు, ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారం తీసుకోకపోవటం, జుట్టుకు సరైన పోషణ లేకపోవటం, అలాగే కెమికల్స్ ఎక్కువగా ఉన్న ప్రొడక్ట్స్ వాడటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య ఎక్కువగా కనబడుతుంది. వయసుతో సంబంధం లేకుండా, ఆడమగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిలోనూ ఈ సమస్య కనబడుతుంది. ఈ సమస్య పరిష్కారానికి ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా బాగా సహాయపడుతుంది. ఈ చిట్కా కోసం మందార ఆకులను తీసుకోవాలి. దాదాపుగా 10 నుంచి 15 ఆకులను తీసుకోవాలి. అంటే జుట్టు పొడవును బట్టి తీసుకోవాలి. మందారలో ఉన్న పోషకాలు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అలాగే జుట్టు రాలకుండా సహాయపడటానికి మందార ఆకులలో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. కెరాటిన్ జుట్టును బంధిస్తుంది. అవి విరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అలా చేయటానికి మందార ఆకు సహాయపడుతుంది. ఇక చుండ్రు, దురద వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు సమస్యను కూడా తగ్గిస్తుంది. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. మందార ఆకులు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన మెలనిన్ ఉత్పత్తి చేయడంలో సహాయపడి తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి కూడా ఈ ప్యాక్ సహాయపడుతుంది. ఎందుకంటే మందారాకులో ఇప్పుడు చెప్పిన అన్ని పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత అవిసె గింజలను తీసుకోవాలి. అవిసె గింజలు కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో ప్రోటీన్, ఫైబర్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, vitamin E, antioxidants, magnesium, manganese, selenium వంటివి సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఒక స్పూన్ అవిసె గింజలను తీసుకుని నీటిని పోయాలి. ఇప్పుడు ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మరిగిస్తే అవిసె గింజల నుంచి జెల్ ఫామ్ అవుతుంది. మనం ఆ జెల్ని ఉపయోగిస్తాం. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. జుట్టు డ్యామేజ్ నివారిస్తుంది. స్కాల్ప్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. pH స్థాయిలను సమతుల్యం చేస్తుంది. జుట్టుకు అవిసె గింజలు చాలా బాగా సహాయపడతాయి. ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గిస్తాయి. ఈ విధంగా జెల్ని సపరేట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే జెల్ని సపరేట్ చేసుకోవాలి. చల్లారితే మనకు కష్టం అవుతుంది. అవిసె గింజలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను, అంటే జుట్టు పొడిగా ఉంటే తేమగా ఉండటానికి సహాయపడుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న అవిసె గింజల జెల్లను మనం తయారు చేసి పెట్టుకున్న మందారాకుల పేస్టులో వేయాలి. ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ కూడా వేయాలి. ఒక స్పూన్ పెరుగు వేసి మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగులో యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రుకు కారణమయ్యే బ్యాక్టీరియాను నివారిస్తుంది. అలాగే దుమ్ము ధూళి లేకుండా స్కాల్ప్ని శుభ్రం చేస్తుంది. ఇక pH balance చేయటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. జిడ్డుగా నిస్తేజంగా ఉన్న జుట్టును రిపేర్ చేస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గించటానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. అలాగే జుట్టుకు తేమ ఉండేలా చేస్తుంది. మందారాకుల పేస్ట్లో అవిసె గింజల జెల్, పెరుగు వేసాం. ఈ మూడు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయ లేదంటే గాఢత తక్కువ ఉన్న షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య, 2 రకాల సమస్యలు తొలగిపోతాయి. అలాగే తెల్ల జుట్టు ఉన్నవారికైతే జుట్టు నల్లగా మారుతుంది. ఈ 3 సమస్యల పరిష్కారానికి ఇప్పుడు చెప్పిన ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.